హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి Amla murabba. సంవత్సరం పాటు నిల్వ ఉండే టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ. పంచదార లేకుండా బెల్లంతో చాలా హెల్దీగా చేసుకోవచ్చు. తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ Amla murabbaని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కాల్ కిలో ఉసిరికాయలు తీసుకొని వాటర్తో రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. లేత వర్ణంలో ఉసిరికాయలు తీసుకోవాలి. బాగా ముదిరిన రంగులో ఉంటే అవి ఒగరుగా ఉంటాయి. తర్వాత ఒక బౌల్ తీసుకొని రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. తర్వాత చిల్లులు గిన్నెను పెట్టుకోవాలి. తర్వాత ఉసిరికాయలు తీసుకోవాలి. తర్వాత కవర్ చేసి మీడియం ఫ్లేమ్లో ఏడు లేదా ఎనిమిది నిమిషాలు ఆవిరిపై మగ్గించుకోవాలి. మీరు కావాలంటే నీళ్ళల్లో వేసి ఉడికించుకోవచ్చు. నీళ్ళల్లో వేసి ఉసిరికాయలను ఉడికించినప్పుడు ఆ నీళ్లను వేస్ట్గా పడేయకుండా నీళ్ళల్లో కూడా న్యూట్రియంట్స్ అనేవి ఉంటాయి. రసం కానీ, సాంబార్ కానీ, పప్పుచారు కానీ లేదా అన్నంలోకి ఎసురుగా అయినా వేసి వాడేయచ్చు. ఎనిమిది నిమిషాల తర్వాత ఇవి మగ్గాయో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా నైఫ్తో ఇలా గుచ్చి చూస్తే మెత్తగా లోపలికి దిగితే చాలా బాగా మగ్గినట్టు. ఇవి బాగా మగ్గితే కొంచెం ఉసిరికాయలకు చీలికలు వస్తాయి. ఇలా మధ్యలోకి బ్రేక్స్ అనేది రావాలి. అలా ఉడకాలి. అలాగే ఉసిరికాయలు తోలు ఇలా పొరలు పొరలుగా రావాలి. అప్పుడే మురబ్బ చేసినప్పుడు బెల్లం పాకం లోపలి వరకు పట్టి చేదు లేకుండా వగరు లేకోకుండా చక్కగా రుచిగా ఉంటాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత వీటిపైన ఉండే పొర ఊడి వస్తుంది. ఈ పొరలను నైఫ్తో తీసేయాలి. ఇలా ఉసిరికాయలకు పొరలాగా వస్తే ఇలా నైఫ్తో తీసేసి తీసుకోవాలి. తర్వాత ఉసిరికాయల రేకుల్ని సపరేట్ చేసుకోవాలి. ఉసిరికాయల్లో ఉండే సీడ్స్ని తీయాలి. ఇలా ముక్కలుగా చేసుకోవాలి. ఇవి బాగా మగ్గి ఇలా చీలికలుగా వచ్చాయి కాబట్టి చాలా ఈజీగా సపరేట్ చేసుకోవచ్చు. మీకు ఇంకా చిన్న సైజులో కావాలనుకుంటే ఒక పీస్ని రెండు పీసెస్గా చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకోవాలి. పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి.
పావు టీ స్పూన్ బ్లాక్ సాల్ట్ వేసుకోవాలి. ఈ బ్లాక్ సాల్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే మొత్తం నార్మల్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. తర్వాత అన్ని పీసెస్కి పట్టేలాగా అంత బాగా కలుపుకోవాలి. జీలకర్ర ప్లేస్లో సొంటి పొడి వేస్తే ఒక ఫ్లేవర్ ఉంటుంది, యాలకల పొడి వేస్తే ఒక ఫ్లేవర్ ఉంటుంది. సో మీకు నచ్చిన ఫ్లేవర్లో మురబ్బా చేసుకోవచ్చు. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ముప్పావు కప్పు ఇలా తురుముకున్న బెల్లం తీసుకోవాలి. వెయిట్లో అయితే రెండు వందల యాభై గ్రాముల బెల్లం తురుము తీసుకోవాలి. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న Usirikaya పీసెస్ని వేసుకోవాలి. అంత బాగా కలుపుతూ బెల్లం అంతా కరిగి పాకం కరెక్ట్గా వచ్చేంత వరకు నిదానంగా మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. ఇలా ఉడికిస్తూ ఉంటే ఉసిరి ముక్కల్లో ఉండే నీరంతా ఊరి బెల్లంలోకి కరిగి కలిసి ఇలా పలచగా అవుతుంది. ఇంకా కొద్దిసేపు ఉడికిస్తే ఇది కొంచెం చిక్కగా అవుతుంది. ముక్కలు ఉడికిన తర్వాత మ్యాషర్ని తీసుకొని ఇలా లైట్గా మ్యాష్ చేయాలి. మరి గట్టిగా మ్యాష్ చేయకూడదు, కొద్దిగా ప్రెస్ చేయాలి. ఇలా చేయడం వల్ల ఉసిరి ముక్కల్లో ఉండే ఎక్స్ట్రా వగరు కూడా ఈ బెల్లం పాకంలో కలిసిపోయి అంత బాగా ఉడికి మంచి టేస్ట్ వస్తుంది. ఉసిరి ముక్కలు తినేటప్పుడు వగరు అస్సలు తెలీదు. తర్వాత మందపాటి తీగ పాకం రావాలి, అప్పటి వరకు ఉడికించాలి. తర్వాత పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా చేత్తో ఇలా పట్టుకొని చూస్తే ఇలా మందపాటి తీగ పాకం రావాలి. లేత తీగ పాకం కాకుండా ముదురు తీగ పాకం రావాలి. అప్పుడే ఈ మురబ్బా అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత పాకం కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. పూర్తిగా చల్లారితే ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. తేనె థిక్నెస్లో ఉండాలి. అప్పుడే మీకు Amla murabbaని సంవత్సరం పాటు నిల్వ పెట్టుకోవచ్చు. తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసుకుంటే బయట అయితే ఆరు నెలలు, ఫ్రిడ్జ్లో అయితే సంవత్సరం పాటు స్టోర్ ఉంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే Amla murabba రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ మురబ్బాని తయారు చేసుకోవచ్చు. చాలా చాలా హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ. అంతే అండి, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.